హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. ఈరోజు నేను ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఓట్స్ డిష్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఓట్స్ మీకు పాలల్లో వేసి తినడం ఇష్టం లేకపోతే ఇలాగా మసాలా వేసి చేసుకున్నారంటే ఓట్స్ చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. ఈ ఓట్స్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పెద్ద టమాటోని ఇలా కట్ చేసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిర్చి, హాఫ్ క్యారెట్ అండ్ కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి తీసుకున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు ఓట్స్ చేస్తానండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఒక కప్పు మినిమం ఇద్దరికి సరిపోతుందండి. ఈ ఓట్స్ తింటే చాలా ఫిల్లింగ్గా ఉంటుందండి స్టమక్ అనేది. మళ్ళీ ఎక్కువగా ఆకలి కూడా వేయదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, పైగా హెల్తీ కూడా. ఇప్పుడు ఈ ఓట్స్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను గ్యాస్ పైన ఒక కడాయి పెట్టేసి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత టీ స్పూన్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. అలాగే కొద్దిగా ఆవాలు ఇలా వేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, క్యారెట్ వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు క్యారెట్ కూడా వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్ లాగే చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ ఇలా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. ఇలాగా అన్నీ వేగిపోయిన తర్వాత మనం టమాటా ముక్కల్ని వేసుకుందామండి. ఇలాగా కొద్దిగా ఫ్రై అవ్వాలి ఈ క్యారెట్, ఆనియన్, చిల్లీ. ఇప్పుడు మనం టమాటోల్ని యాడ్ చేసుకుందాం. ఈ టమాటా కూడా కొద్దిగా ఉడకాలండి. ఈ టమాటో ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుందామండి. అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందామండి. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాం కదా, ఆ ఒక కప్పుకి 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది పడుతుందండి ఆ ఓట్స్ అనేది ఉడకడానికి. ఎక్కువగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ 1.5 గ్లాస్ వాటర్తోనే ఆ ఓట్స్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాయిలింగ్కి వచ్చేంత వరకు పెట్టుకోవాలి. మీకు సాల్ట్ కనుక తక్కువ అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నాకు తక్కువ అనిపిస్తే ఇంకాస్త సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి ఓట్స్లో. చూసారు కదా, ఇలా బాయిలింగ్కి రావాలి. ఇలా బాయిలింగ్కి వచ్చినప్పుడు మనం ఓట్స్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఓట్స్ అన్నిటిని బాగా కలుపుకుందామండి. మీకు కొంచెం సూపీగా కావాలనుకుంటే ఇంకాస్త ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్ అనేది తొందరగానే ఇంకిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఓట్స్ వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ వరకు ఓట్స్ అన్నీ తొందరగా కుక్ అయిపోతాయండి. తొందరగా అయిపోతుంది. చాలా క్విక్ అండ్ ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. ఇలాగా కొంచెం కలుపుకోవాలండి మధ్యలో. చూసారు కదా ఎలా ఉడికిపోయిందో. అంతే అండి, ఈ ఓట్స్ అనేది కుక్ అయింది. ఇలా ఓట్స్ అంతా కుక్ అయిన తర్వాత మీ దగ్గర నిమ్మకాయ కనుక ఉంటే దాన్ని రసాన్ని తీసి కొద్దిగా ఈ ఓట్స్ పైన వేసుకొని తినండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నా దగ్గర కొద్దిగా నిమ్మకాయ ఉంటే ఇలా పిండుకుంటున్నాను. ఇప్పుడు కనుక మీరు ఈ ఓట్స్ తిన్నారంటే కొద్దిగా పుల్ల పుల్లగా కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎక్కువ కారం కూడా అనిపించదు. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ఎవరికి పెట్టినా చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching my video. Please subscribe to my channel. Take care. Bye bye.